kesineni nani episode తెలుగుదేశంలో పెద్ద ప్రకంపనలు సృష్టిస్తుందని చెప్పి అందరికీ తెలుసు. ఎందుకోసమంటే అసలు kesineni nani ఎందుకు తెలుగుదేశం నుంచి లేదా చంద్రబాబు నాయుడిని ఎందుకు విభేదిస్తున్నారు అనే దగ్గర నుంచి మొదలవ్వాల్సిన విషయం ఇది. చంద్రబాబు నాయుడు తత్వం ఎలా ఉంటుందంటే, పార్టీలో ఎవరైనా నాయకులు బలంగా ఎదుగుతున్నారు అంటే వాళ్ళని తొక్కటమే చంద్రబాబు నాయుడు ధ్యేయం. సో ఇలాంటి పరంపరలో కొంతమంది యాక్సిడెంట్లలో కూడా చనిపోయారు. గతంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి. మాధవరెడ్డి గారి దగ్గర నుంచి మొదలుకొని ఎర్రం నాయుడు వరకు దాదాపు ఒక 7, 8, 10 ఇన్సిడెంట్స్ మనం చెప్పుకోవచ్చు. హరికృష్ణ కూడా అది శాపమో లేకపోతే ఏమో తెలియదు, ఎవరికి తెలియదు, బట్ అదైతే వాస్తవం. అయితే కేశినేని నానినే కాకుండా బలంగా ఎదుగుతున్న నాయకుల్ని పక్కన పెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఉదాహరణ, కేసీఆర్ బలంగా ఎదుగుతున్నప్పుడు అతన్ని తొక్కాలి అనే ఉద్దేశంతో విజయరామారావుని తీసుకొచ్చి మంత్రి పదవి ఇవ్వటం, కేసీఆర్ని బయట పంపించడం, కేసీఆర్ ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టుకుని ఆయన ముఖ్యమంత్రి ఎదగటం, అలాంటి ఎపిసోడే మనం మాట్లాడుకుంటా ఉంటే హరికృష్ణ కూడా బలంగా ఎదుగుతున్నాడు అనుకున్న టైంలో పదవి ఇచ్చి ఆయనకి 6 నెలల పాటు ఏ ఎమ్మెల్యే చేత రాజీనామా చేయించకుండా, ఆయన అప్పట్లో శాసన మండలి లేదు కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే అవ్వాల్సిన పరిస్థితి ఉండింది. చంద్రబాబు నాయుడు నేను విజనరీ అని చెప్పుకుంటాడు, మరి బామ్మర్ది ఎమ్మెల్యేగా లేకుండా మంత్రిగా ఉంటే 6 నెలల్లో ఎమ్మెల్యే అవ్వాల్సిన బాధ్యత ఉండి కూడా ఏ ఎమ్మెల్యే చేత రాజీనామా చేయించకుండా హరికృష్ణ ఆ విధంగా ఎందుకు చేశారు అనేది అర్థం చేసుకోవాలి. అలాగే దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు క్రియాశీలకంగా ఉంటున్నారంటే ఆయన ఎలా తప్పించారో అందరికీ తెలుసు. అలాగే నందమూరి తారక రామారావు జూనియర్ ఎవరైతే ఉన్నారో బలంగా వాయిస్ వినిపిస్తున్నాడని చెప్పి తెలిసిన తర్వాత అతని పక్కకు పెట్టిన విషయం అందరికీ తెలుసు. అలాగే జిఎంసి బాలయోగి, ఇలాంటి చాలా ఉదాహరణలు మనం చెప్పుకోవచ్చు. ఎర్రంనాయుడు స్ట్రాంగ్ అయిపోతున్నాడని చెప్పి 99, 2004 క్యాబినెట్ మధ్యలో మంత్రులుగా చేరకుండా బయట నుంచి మద్దతు ఇస్తామని చెప్పిన సందర్భాలు. అక్కడ నుంచి వచ్చేస్తే kesineni nani 2014లో మొదటిసారి ఎంపీగా గెలిచిన తర్వాత ఖచ్చితంగా తన ప్రభావం చూపించాలి, మళ్ళీ ఎంపీగా రెండోసారి గెలవాలి అన్న ఉద్దేశంతో kesineni nani ఎక్కడా కూడా ఎవరితోటి కూడా రాజీ పడకుండా కేవలం తన అభివృద్ధి మార్కు చూపించాలి అనే నెపంతో చేయించుకెళ్లారు. దానికి సంబంధించిన ఒక పోస్టర్ నేను చూపిస్తాను. ఇది 2019 జూన్కు సంబంధించి 5వ తారీఖు నాడు క్లియర్గా రాశాను నేను. kesineni nani ఎందుకు చంద్రబాబు నాయుడు విభేదించారు అంటే, చంద్రబాబు నాయుడు వ్యవహార శైలి అలాంటిది. డబ్బు బలం, కుల బలం ఉన్నటువంటి గల్లా జయదేవ్ని ప్రమోట్ చేశారు. ఆయనకు బదులు రామ్మోహన్ నాయుడుకి ఇస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి బీసీకి లీడర్షిప్ ఇచ్చి బీసీలను పైకి తీసుకొద్దామని మాట్లాడుతున్నారు. మనం ఎందుకు ఆ స్టాండ్ తీసుకోకూడదు, ఒకే కుటుంబంలో ఎందుకు 3 పదవులు అని చెప్పి గట్టిగా నిలదీసి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారికి విప్పు జారీ చేసిన సందర్భంలో ఆ రోజు పెట్టిన పోస్టర్ ఇది. సో దీన్ని విభేదించారు. దీనికంటే ముందు 2018లో చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారో ఆ సందర్భంలో కాంగ్రెస్ పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం మీద చర్చ జరుగుతున్న సమయంలో 3 నిమిషాలు టైం ఇస్తాను అని చెప్పి కేశినేని నానికి చెప్పారు. నాకు 3 నిమిషాలు అక్కర్లేదు, ఎవరికైనా ఇవ్వండి ఆ 3 నిమిషాలు అని. అదే టైంలో రామ్మోహన్ నాయుడు చేత మాట్లాడించండి అంటే కాదు కూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గల్లా జయదేవ్తో మాట్లాడించారు. గల్లా జయదేవ్ ఆ రోజున మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పి మాట్లాడారు. మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అనేది పార్లమెంటరీ లాంగ్వేజ్లో తప్పు కానప్పటికీ ఆ విధంగా ప్రధాని మాట్లాడటం అనేది ఒక బి గ్రేడ్ నాయకులు మాట్లాడే మాటలు. సో ఆ రోజునే బయటకు వచ్చారు. అలాగే kesineni nani విజయవాడ ఫ్లైఓవర్ సంబంధించి కానివ్వండి, లేకపోతే నెంబర్ ఆఫ్ ఫ్లైట్స్ తేవటానికి కానివ్వండి, టాటా ట్రస్ట్ తేవటానికి కానివ్వండి, లేకపోతే మిగిలిన పనులు ఏవైనా అభివృద్ధి కార్యక్రమాలన్నింటిలో కూడా చాలా పకడ్బందీగా పారుతున్నారు. ఎక్కడా కూడా అవినీతి ఆరోపణలు కానివ్వండి, ఎలాంటి పర్సనల్ ఎలిగేషన్స్ లేకుండా ఫస్ట్ టర్మ్ కంప్లీట్ చేశారు. అలాగే సెకండ్ టర్మ్లో కూడా చంద్రబాబు నాయుడికి కేశినేని నానికి తెలుగుదేశానికి మధ్య విభేదాలు ఉన్నాయి కానీ ఆయన మీద పర్సనల్ ఎలిగేషన్స్ లేవు. This is number 1 note చేసుకోవాల్సింది. దీని తర్వాత జరిగిన విషయం ఏంటంటే జూన్ 5వ తారీఖు నాడు ఇంకొక పోస్ట్ పెట్టాను. అక్కడ క్లియర్గా ఆ రోజుకి తెలుగుదేశం వాళ్ళు ఎవరు కూడా బీజేపీలో అప్పటికి జాయిన్ అవ్వలేదు, సుజనా చౌదరి అండ్ గ్యాంగ్. కానీ kesineni nani బీజేపీలో జాయిన్ అవుతున్నారు అని చెప్పి చెప్పారు. కానీ kesineni nani ఆ రోజున బీజేపీలో జాయిన్ అవ్వలేదు. ఎంపీగా గెలిచిన తర్వాత ఎప్పుడైతే మే 23న ఎలక్షన్ అయిపోయిందో కౌంటింగ్, ఆ తర్వాత ఆయన ఢిల్లీ వెళ్ళి కేంద్రంలో ఉన్న మంత్రుల్ని కలిసి వచ్చిన తర్వాతే చంద్రబాబును కలిశారు. సో ఇక్కడ kesineni nani చెప్తుంది ఏంటంటే, kesineni nani ఆ రోజున చంద్రబాబును కలవలేదు అని చెప్పి గల్లా జయదేవ్ని రాయబారానికి kesineni nani దగ్గర పంపారు. kesineni nani అప్పటికే మనం చాలా తప్పు చేశాం అని చెప్పి బాధపడుతున్న తరుణంలో గల్లాని పంపి మాట్లాడిచ్చారు. గల్లాని పంపించాల్సిన అవసరం ఏంది? డైరెక్ట్ చంద్రబాబు నాయుడు నువ్వు నన్ను పిలిస్తే నేను రానా అని చెప్పి అడిగిన సందర్భం కూడా మనం అర్థం చేసుకోవాలి. దాని తర్వాత కేవలం 4 రోజుల సమయంలో కొత్తగా మంత్రి పదవి జరుగుతున్న సమయంలో kesineni nani వెల్లంపల్లికి విష్ చేస్తూ చెప్పాడు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే kesineni nani అంటే ఈ 6 చోట్ల kesineni nani MP, Vijayawada MP పరిధిలో 6 చోట్ల ఓడిపోయినా కానీ ఒక చోటే తెలుగుదేశం గెలిచినా కానీ ఎంపీగా ఎందుకు గెలవగలిగాడంటే విజయవాడ వెస్ట్లో జరిగిన విషయం వలన. విజయవాడ వెస్ట్లో కేశినేని నానికి మెజారిటీ వచ్చింది, మిగిలిన చోట్ల కేశినేని నానికి మెజారిటీ రాలేదు. ప్లస్ విజయవాడ ఈస్ట్లో అభ్యర్థితో పాటు సమానంగా ఒక 2000 అటు ఇటుగా వచ్చింది. ఆ మెజారిటీ తోటి బయటపడినాడు కాబట్టి అనేది ఒక విశ్లేషణ కూడా ఆ రోజున జరిగింది. అది ఏంటి అనే డీటెయిల్స్ త్వరలో ఎప్పుడైనా తెలుస్తుంది అందరికీ కూడా. ఆ తర్వాత ఒక 1 ఇయర్కి చంద్రబాబు నాయుడు గారు పదే పదే అమరావతి గురించి మాట్లాడుతూ ఉంటే అమరావతి వల్ల నష్టపోతున్నాము, అమరావతి అనే దాన్ని పక్కన పెట్టండి అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. ఎంటైర్ అమరావతి ఎపిసోడ్లో ఒక్కసారి కూడా అమరావతి అవసరం అని చెప్పి kesineni nani ఎక్కడా మాట్లాడలేదు. ఇందులో సబ్జెక్టు కరెక్షన్ కూడా లేదు. ఖచ్చితంగా కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశం నమ్ముకున్న వాళ్ళు అమరావతిలో నష్టపోతారు అని చెప్పి చెప్పాడు kesineni nani. 2024లో పార్టీ అధికారంలో రావాలి అంటే అమరావతి గురించి నెత్తిన పెట్టుకోవటం కాదు, గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలి అని చెప్పి kesineni nani ఆగస్టు 2020లో చెప్పారు. సో ఆ రోజు నుంచి కూడా కేవలం ప్రెస్ మీదే చంద్రబాబు నాయుడు నిద్రపోయారు. ఇందుట్లో రెండు పాయింట్స్కి క్లియర్గా చెప్పారు. ఏమనంటే kesineni nani అమరావతి అనే ప్రాజెక్ట్ వర్కౌట్ అవ్వాలంటే 30 ఏళ్ళు పడుతుంది అని క్లియర్గా చెప్పారు. మీడియాలో మాట్లాడే వాళ్ళు ఢిల్లీలో ఉండే వాళ్ళ వలన విషయం కాదు అని చెప్పి చెప్పారు. 5,000 తీసుకొని మీడియాలో మాట్లాడే వాళ్ళు అంటే పట్టాభిరామ్ గురించి ఢిల్లీలో ఉండే బ్రోకర్లు ఏదో చేస్తారనే దాని మీద వదిలేసి జనాల్లోకి వెళ్ళాలని చెప్పి చెప్పారు. ఢిల్లీలో ఉండే బ్రోకర్లు ఆ ఇద్దరు గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఆ ఇద్దరు బ్రోకర్ల పని కూడా అయిపోయింది, వాళ్ళు ఏమీ చేయలేరు అన్న విషయం అందరికీ తెలిసిందే. దీని తర్వాత మళ్ళీ 1 ఇయర్కి మళ్ళీ వీళ్ళ దగ్గర పెద్ద పంచాయతీ నడిచింది. kesineni nani గారు క్లియర్గా ఏం చెప్పారంటే, మీకు నేను నచ్చకపోతే నేను ఖచ్చితంగా ఎంపీకి రాజీనామా చేసి వెళ్ళిపోతాను, లేదు అంటే నేను చెప్పినట్టు చేస్తే విజయవాడ మేయర్ ఎలక్షన్ గెలిపిస్తానని చెప్పాడు. ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆ మాటని దూరంగా పెట్టాడు. తర్వాత సెప్టెంబర్ 24, 2021లో చంద్రబాబు నాయుడు అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లో విజయవాడ మేయర్ గెలవదు అని చాలా సీరియస్ కామెంట్స్ చేసిన తరుణంలో రాబిన్ శర్మ అనే తెలుగుదేశం స్ట్రాటజిస్ట్ ఎవరైతే ఉన్నారో అతన్ని చంద్రబాబు నాయుడు kesineni nani దగ్గర పంపించారు. ఫస్ట్ నుంచి చెప్పేది kesineni nani ఏంటంటే, నీకేదైనా ప్రాబ్లం నాతో ఉంటే నువ్వు నాతో డైరెక్ట్ గా మాట్లాడు, నేను నీతో డైరెక్ట్ గా మాట్లాడి తేల్చుకుంటాం, మధ్యలో వీళ్ళందరూ పుడింగలు ఎవరు అనేది. సో అలాగే ప్రతిసారి కూడా థర్డ్ పార్టీని పంపించి మాట్లాడటం అనేది కేశినేని నానికి నచ్చలేదు. సో రీసెంట్ గా కూడా kesineni nani బయటకు రావటానికి కారణం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, నెట్టెం రఘురాం, మచిలీపట్నం ఎక్స్ఎంపీ ముగ్గురు వచ్చి ఆయనతో మాట్లాడారు అనే దాని మీదే కొంచెం నొచ్చుకున్నారు. సో ఏదైనా విషయం ఉంటే నువ్వు నాతో మాట్లాడితే నేను క్లియర్ చేసుకుంటాను కదా అనేది kesineni nani వర్జం. ఇక్కడ purely ego plus policy matters వల్లనే kesineni nani బయటకు వచ్చారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.